జగన్ పాలనలో 5 ఏళ్లు ఏపీలో విధ్వంసం జరిగిందన్నారు హోంమంత్రి వంగలపూడి అనిత. 5 ఏళ్లు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన జగన్ ఇప్పుడు ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుందంటూ మొసలి కన్నీరు కారుస్తున్నారని మండిపడ్డారు. జగన్ పాలన సమయంలో అత్యాచారాలు, హత్యలు విపరీతంగా పెరిగిపోయాయని విమర్శలు చేశారు. తన కుటుంబ సభ్యులపై అసత్యంగా పోస్టులు పెడితే కనీసం జగన్ కు కోపం రావడం లేదా అని ప్రశ్నించారు. జాలి అనే పదానికి అర్థం తెలియని జగన్ తమ మీద కూడా గతంలో తన వల్ల ఇబ్బందులు పడ్డ వారిపై జాలి పడాలని సూచించారు.
అదే కాకుండా ఆ రోజుల్లోని చంద్రబాబు నాయుడు గారిని తిరుపతి ఎయిర్పోర్ట్లోని అరెస్ట్ చేసిన పరిస్థితి, మాకు లాంటి చాలా మంది లీడర్ని నిన్ను క్వశ్చన్ చేసినందుకు హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి ఎంత దిగజారిపోయిందంటే ఆ రోజు ప్రజాస్వామ్యం కూని అంటే ఏంటో చెప్పనా జగన్మోహన్ రెడ్డి? నీ పర్యటనలకి పరదాలు కట్టుకొని చెట్టులు కొట్టుకొని మా లీడర్లు ఎవరిని బయటికి రానివ్వకుండా హౌస్ అరెస్టులు చేసి కనీసం నీ సభలకి నల్ల చున్నీ వేసుకుని వస్తేనే కూడా పక్కన పెట్టేసే పరిస్థితి. ఈవెన్ పెన్నులు జేబులో పెట్టుకునే పెన్నుల్ని కూడా నువ్వు ఎలో చేయకుండా చేసావు చూడు, అది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంటే. ఇప్పుడు మేము చేస్తుంది ప్రజారంజకమైన పరిపాలన. జనరల్గా సాధారణంగా ఈ మాట నేను అనకూడదు, దయచేసి క్షమించండి. మీ అమ్మ కొంచెం వర్డింగ్స్ మార్చి మాట్లాడితేనే ఫిల్ట్ పట్టుకుంటాడు ఎవడైనా వచ్చి గట్టిగా మాట్లాడితే మన మామూలు ఫ్లోలో. అరే నీ చెల్లి గురించి, నీ తల్లి గురించి, నీ బాబాయ్ కూతురు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడి షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, విజయలక్ష్మి గారిని అడగాలి అని నీ సోషల్ మీడియా కుక్కలు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆ రోజు కూడా నీకు పౌరుషం రాలేదంటే నీకు ధనాపేక్ష, అధికారాపేక్ష ఏ లెవెల్లో ఉన్నాయో నాకు అర్థమవుతుంది. నీకు చెప్తున్నా, సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడి ఎలాగైనా ఒక పిచ్చ ఆనందం పొంది, రాక్షస ఆనందం పొంది నేను ఎక్కడో కూర్చుంటాను, ఎక్కడో ఐడి పెట్టి నేను ఇక్కడ ఎక్కడో కామెంట్ పెడతాను, నన్ను ఎవడు ఏమి చేయలేడులే అనుకుంటే వాళ్ళకి చెప్తున్నా, సప్త సముద్రాలు దాటున్నా కూడా మిమ్మల్ని పట్టుకుంటాం. నా గురించి జాలెందుకు కానీ పాపం డాక్టర్ సుధాకర్ని చంపేశాడు కదా, చచ్చిపోయేటట్టు చేశారు కదా వాళ్ళ కుటుంబం మీద. ఓం ప్రతాప్ పాపం చనిపోయాడు ఆ కుటుంబం మీద. ఇలాంటి చాలా మంది దళితులు శిరోముండనం జరిగిన పాపం ఆ కుర్రోడు వరప్రసాద్ ఆ కుర్రోడు మీద, ఇలాంటి వాళ్ళ మీద జాలి పడమనండి. జాలి మీరు అంటున్నారు, అసలు ఆ పదానికి అర్థం తెలుసా ఆ మనిషికి? చెప్పండి ఒకసారి అడగండి, జాలి అన్న పదానికి అర్థం తెలుసేమో. జాలి అన్న పదానికి, దయ అన్న పదానికి అర్థం తెలియని జగన్మోహన్ రెడ్డి కాబట్టే తల్లిని చెల్లిని అన్ని ఘోరంగా మాట్లాడుతున్నా కూడా పౌరుషం రావట్లే.